తెల తెలవారుతుంది, కనులు తెరవాలిక. తెల తెలవారుతుంది, కనులు తెరవాలిక. త్వరగా డ్యూటీకి సిద్ధం అవ్వాలిక. తెల తెలవారుతుంది, కనులు తెరవాలిక. త్వరగా డ్యూటీకి సిద్ధం అవ్వాలిక. ఓ సింగరేణి కార్మిక, అలుపెరుగని శ్రామిక, సింగరేణి కార్మిక, అలుపెరుగని శ్రామిక, వడి వడిగా అడుగులేస్తూ పని వైపు కదలిక. తెల తెలవారుతుంది, కనులు తెరవాలిక. త్వరగా డ్యూటీకి సిద్ధం అవ్వాలిక. తెల తెలవారుతుంది.
ఏమండి? ఏమండి శ్రీవారు, ఇంకా తెల్లారలేదా మీకు? బాబా బాబా, అర్ధరాత్రి దాకా ఫోన్లో ఏం చూస్తాడో ఏమో. రాత్రి పడుకోమంటే పడుకోడు, తెల్లారి లేవమంటే లేవడు. ఓ భాస్కర్, ఓ బద్దకం భాస్కర్, లే.
తెల్లారిందా అప్పుడే? ఏడైందా? ఏంది బత్తుల భాస్కర్ కాస్త బద్దకం బాబురావు చేసినవేంది?
లేకపోతే ఏంది? టైం కూడా ఎంత అవుతుందో, ఇంకా మంచం అతుక్కునే ఉన్నావు. లే, లేచి రెడీగా.
నేను రెడీ అయితే కానీ నాకు బాక్స్ టిఫిన్ రెడీ చేయి, లేట్ చేయకు, తొందరగా రెడీ చేయి.
అవును, నల్లమ్మ గొప్ప లేచిందే ఇప్పుడు, నన్నే లేట్ అంటాడు.
వేళకు హాజరు పడాలని మరువకు, హాజరు పడ్డాక వేరే దాసరా నీకు. వేళకు హాజరు పడాలని మరువకు, హాజరు పడ్డాక వేరే దాసరా నీకు. రక్షణ పరికరాలు ధరించుట మానకు, రక్షణ సూత్రాలన్నవి ఎన్నటికీ మరువకు. తెల తెలవారుతుంది, కనులు తెరవాలి.
త్వరగా డ్యూటీకి సిద్ధం అవ్వాలిక. తెల తెల్లవారుతుంది కనులు తెరవాలిక, తెల తెల్లవారుతుంది.
ఏమే లక్కీ, టిఫిన్ తీసుకురా.
వస్తాను వస్తాను. తీసుకో. సరే కానీ మన ఈ ఇంటి పక్కన వాళ్ళందరూ మాట్లాడుకుంటానండి.
ఏంది?
అక్కడ రామవరం జంక్షన్లో ఒక ఆయనకు బండి కారు గుద్ది కింద పడి హైదరాబాద్ తీసుకుపోయినాడట కదా. ఆయనకు హెల్మెట్ ఉందట కానీ నెత్తికి పెట్టుకోకుండా ముందు పెట్టుకున్నాడట. జాగ్రత్త అండి కొద్దిగా.
ఓ లచ్చమ్మా, నా కోసం తెలుసా నీకు? నేను చేసే పని ఏమంటున్నావే? ఆర్సిఎస్పిలో బెల్ట్ దగ్గర పనిచేస్తా. మనిషికి గుండె కిడ్నీ ఎంత ముఖ్యమో మా ఆర్సిఎస్పిలో బ్రాకెట్ రోలర్స్ అంత ముఖ్యమే. అవి వేస్తేనే రోజుకు 11 ర్యాకులు, 11 ర్యాకుల బొగ్గు పంపిస్తాను నేను. నేను పంపించిన బొగ్గుతోనే ఆ పని వెలుగుతుంది.
అబ్బా, రేకులు అంటే ఇది గీ 1 2 గీవేనా?
ఈ రేకులు కాదే, ర్యాకులు. ర్యాకులు అంటే రైలు పట్టణ వ్యాగన్స్ ఉంటాయి చూసినావా, అవి.
కాదా, సరేగా జాగ్రత్తగా ఉండమని చెప్తున్నా.
ఓకే ఓకే
అసలుకే మా బతుకులు ఏం కావాలి, పిల్లల బతుకులు ఏం కావాలి, జాగ్రత్తలు పోయిరండి.
ఓకే ఓకే, జాగ్రత్తగా పోతా.
మాటలు ఉన్న తమ్ముడు కూడా వచ్చాడుగా.
బాగా నమస్తే బావా. అక్క చేసాది బాగా మంచి జోష్ మీద.
నమస్తే నమస్తే బాబు.
అందుకేగా తమ్ముడు జన్మ జన్మలకు ఈయనే నా మొగుడు రావాలని కోరుకునేది.
అబ్బో బావా, అక్కని బాగానే ప్రభావితం చేసావు.
ప్రభావితం ఆపాడా, ఏం చెప్పినా ఈనాడు. ఈ జన్మ జన్మలకు ఈయనకి వంట నేర్పియాలి నేను.
అగో బావా, నిన్న మంచిగా డ్యూటీ వేసిన మంచిగా వాడికి దెబ్బ ఎక్కడ తగిలిందా మళ్ళీ నీకు?
అరే బాబాది, నిన్న సాయంత్రం అనిల్ గారు పార్టీ ఇచ్చిందా, కొంచెం పాప ఎక్కువైంది. బండి మీద పోతుంటే స్కిడ్ అయి కుక్క అడ్డం వచ్చింది. అట్లా కింద పడ్డకంతే దెబ్బ.
అరే గడ్డ బావా, హెల్మెట్ లేదా?
హెల్మెట్ ఎక్కడిది? హెల్మెట్ నెత్తికి పెట్టుకోమంటే ఆ ముందు పడేస్తాడు, పోతూనే ఉంటాడు.
ఓ
అట్లా చెప్తా కదా డ్యూటీ పంప.
సరే బా, డ్యూటీ అయితే బాబా.
ఏమయ్యో, అయ్యో కష్టపడి వండినా టిఫిన్ మాకు తీసుకపోవా?
ఓ బావా, హెల్మెట్ లేదా? హెల్మెట్.
ప్రైవేట్ అక్కడ.
అరే ఈ మధుమారు పడుకొని సావయింది.
ఓ బావా, మనకి హెచ్ఓడి సారు, ఇంజనీర్ సారు ఏం చెప్తారు బావా? రోజు నో హెల్మెట్ నో మస్టర్ అని చెప్తాడు. నీకు ఎంత చెప్పినా నీకు బుద్ధే రాదు. ఆ హెల్మెట్ ఎక్కడ పెట్టాల్సింది?
అరే సాయిలు,
ఏ బావా, ఏ డ్యూటీ టైం అవుతుంది, తొందరగా తొందరగా, మచ్చ టైం అయిపోతుంది, తొందరగా.
అరే నువ్వు వస్తావా? నువ్వు వస్తావా? నువ్వు వస్తావా? అరే సాయిలు, నేను వస్తాను, సాయంత్రం వస్తా కానీ నువ్వు పవర్ రెడీ చేయి, నాటుకోటి రెడీ చేయరా, ఓకేనా? అదే సాయంత్రం దావత్ చేద్దాం. Okay ready.
ఏ టైం అవుతుంది మా బావ ఇంకా రాలే, ఎవరితో ముచ్చట పెట్టుకుంటున్నారో
ఈయనతో గంట ఉండదు పో.
2 నిమిషాల టైం ఉంది.
ఈయన మస్తు పడుతుందా పడదా?
సారు భాస్కరు 509.
వచ్చిండా?
తొందరగా వచ్చిన వారే, ప్రతిరోజు చివరి నిమిషంలో వచ్చి మనం సతాయిస్తూ ఉంటావు.
సార్ దండం పెడతా, మస్తు చేస్తాను సార్, లేట్ అయింది ఒక నిమిషం.
పడ్డది, పో పో పో.
ఏ బావా, ఏ బాబీ బావా,
ఓ భాస్కర్ అన్న, ఓ భాస్కర్ అన్న.
ఏంద్రా జాని మేస్త్రి?
రాజేష్ అన్న పిలుస్తాడు కానీ.
రాజేష్ అన్న పిలుస్తాను.
ఓ బావా, అవి నెత్తికి అవి హెడ్ ఫోన్స్ పెడతావు, ముందు ఒకటి పిలుస్తాడు వెనక ఒకటి పిలుస్తాడు, ఏం సంబంధం లేదు. గాడి చెప్పిన గంగిరెద్దులా నీ పోగొట్టు నీదే. ఇట్లయితే ఎట్లా బావా?
ఇక తెల్లారినారా సుత్తులు స్టార్ట్ చేసావు నా మీద నువ్వు.
ఎవరు నీతో ఉన్నదే కన్నా పో రోజు అని.
అరే నువ్వు పని చేసిన రిపోర్ట్ చెప్పుకుని పోయినమాట ఏందిరా?
అరే నిన్న ఏమైందంటే మామ, అవుట్ పడ్డా, ఫోర్ మీద దగ్గర కూర్చున్నా నేను. ఈ బుజ్జి తల్లిని చూసుకుంటా చూసుకుంటా ఇది మర్చిపోయి చప్పడే బీకిన.
గట్లుంటుందా అనే సింగరేణి ఉద్యోగం అంటే? నువ్వు అందులో సీనియర్ మరి.
లాస్ట్ మినిట్ నాకమున్న శ్రీరాముడు నచ్చిండు, నాకు చెప్పడం అయిండు.
అట్లా కాదు బావా, ఇందాకేదో బుజ్జిముండా అంటానా, మా అక్క పిల్లకి ఏం చేద్దాం అయింది.
ఓరి ఆ బుజ్జిముండ అంటే ఉన్న పొలం చేస్తానికే నాకు గతి లేదు, ఆ కౌలు పొలం నాకెందుకురా? బుజ్జిముండ కాదురా.
అరే
ఇగో బుజ్జి తల్లి, ఐఫోన్ ఐఫోన్ ఇదిరా బుజ్జి తల్లి, ఇది లేకపోతే నాకు నిద్ర పడతలేదురా.
అబ్బో, లేటెస్ట్ మోడల్, లేటెస్ట్ మోడల్.
అబ్బా భాస్కర్ అన్న నమస్తేనే. ఏంటో దెబ్బేంది?
అరే తమ్మి, నిన్న 30 ఇయర్స్ ఇండస్ట్రీ తమ్మి, ఈ ఏరియా ఆర్సెస్ ఏముందా తెలియదా? నిన్న కొంచెం ఎక్కువ బండి అట్లా స్కిడ్ అయింది అంతే, అట్లా బండి ఒరిగింది అంతే, ఇది రాకపోయింది.
హెల్మెట్ పెట్టుకుంటే ఇది ఉండదుగా బాధ.
ఇక లాస్ట్ ఇది చెప్తాను.
నీ చెప్పినా.
అరే ఇంటికాంచి బయలుదేరేటప్పుడు 10 నిమిషాలు ముందు బయలుదేరాలి. ప్రశాంతంగా మచ్చపడి నిదానంగా డ్యూటీ చేసుకుంటే నీకు అట్లా కాదుగా.
నీ అవి తాడు బొంగరం లేదని నాకు చెప్తాను వీడు. ఇద్దరు పిల్లలు పిల్లలు, దానికి ఆరోగ్యం బాగాలేదు, ఎట్లుంటుంది దాన్ని చూసుకోవాలి. ఒక నిమిషం లేట్ అయింది. ఇక అందరు చెప్తున్నా అయింది కదా.
రాజేష్ నమస్తే.
నమస్తే. ఇది మన ఇంకా ఎవరు రాలేదా? టైం ఎంత ఉంది?
ఫోర్ సార్ వస్తాడు ఇక మనం డిస్ట్రిబ్యూషన్కి.
అరే నమస్తే రాజు.
అన్నా నమస్తే అన్న, నమస్తే నమస్తే నమస్తే.
నమస్తే నమస్తే బాయ్, జానీ బాయ్ నమస్తే. నమస్తే. అదే జానీ బాయ్
ఏ sir వస్తాడు, సార్ వస్తాడు.
Phone sir, phone
వచ్చండి sir.
సార్ నమస్తే, good morning.
Good morning sir.
Sir good morning sir.
అందరు వచ్చిండ్రా అన్నయ్య?
వచ్చాం సార్.
దాంట్లో ఎవరో మిస్ అయినా పడుతుంది. భాస్కర్ ఏడి?
వస్తాను సార్, వస్తాను సార్.
భాస్కరు మస్టర్ బడుడు హడావుడే, బయట బండిదోలుడు హడావుడే, డిస్ట్రిబ్యూషన్ కాడికి హడావుడే, ఎట్లనయ్యా? సరే, మనకి బెల్ట్ అయిపోయింది. మన నాగరాజు నువ్వు ఫస్ట్ వెళ్ళి ఏం చేస్తావంటే
సార్ సార్
నీ కోడ్ ఆఫ్ సిగ్నల్ బరాబర్ ఉందో చెక్ చేసుకో.
సరే సార్.
ఫుల్ కార్డ్ బరాబర్ ఉందో చెక్ చేసుకో.
తప్పకుండా సార్.
మ్యాగ్నెట్ చెక్ చేసుకో.
సరే సార్.
నువ్వు బెల్ట్ మీద దాటేటప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చెప్తున్నా, ఏం చేయాలి?
క్రాస్ ఓవర్ నుంచి
క్రాస్ ఓవరే వాడాలి. ఇంకేం చెక్ చేసుకుంటావు అక్కడ?
సార్, పులికాట్ చెక్ చేసుకుంటే సార్.
ఓకే, ఫోన్ చెక్ చేసుకో. ఏం ఫోన్ చెక్ చేస్తావు?
ఫోన్, టెలిఫోన్ చెక్ చేస్తా
టెలిఫోన్ చెక్ చేసుకో. సెల్ ఫోన్ తీసుకోబోదు, తెలుసు కదా.
తీసుకోపోను సార్.
తొందరగా వెళ్ళు. నీతో పాటు శ్రీకాంత్, నువ్వు అక్కడ క్లీనింగ్ ఉంటుంది. క్లీనింగ్ చేసేటప్పుడు బెల్ట్ మూవ్ అయ్యేటప్పుడు కానీ ఐడ్లర్ మూవ్ అయ్యేటప్పుడు కానీ క్లీన్ చేయొద్దు. దగ్గర జాగ్రత్తగా ఉండి చూసుకో. బెల్ట్ తొందరగా స్టార్ట్ కావాలి ఈరోజు. సీను, నువ్వు కూడా వెళ్ళు.
సరే సార్.
11 ర్యాక్స్ వెళ్ళాలి ఈరోజు, అర్థమైందా? షంటింగ్ వర్క్ వెళ్ళు. తీగలు గట్టి కట్టు, ఒక్కటి కూడా ఊడిపోవద్దు, ముందే చెప్తున్నా.
సార్, నేను తీగలు కడితే వెల్డింగ్ చేసినట్టే సార్.
తీగలు చేస్తే వెల్డింగ్ చేసినట్టే అని అంటున్నావు కానీ ఒక్క తీగ ఊడిపోయినా జిఎం సార్ తెలుసు కదా, మన తీగలు తెంపేస్తాడు, అర్థమైందా? ఫస్ట్ ఆఫ్ ఆల్ వెళ్ళండి, తొందరగా బెల్ట్ స్టార్ట్ అయ్యేటట్టు చూసుకోండి, వెళ్ళండి.
Okay sir.
ఏ జానీ,
Sir sir sir,
రోజు ఎస్ఓపి చదువుతున్నావా?
ఏ చదువుతున్నాం సార్.
చదువుతున్నా కదా.
సార్
సరే, ఈరోజు నేనే నిన్ను కొన్ని క్వశ్చన్స్ అడుగుతా, నాకు సమాధానం చెప్పు, సరేనా?
సార్ చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి, చింపేస్తా మొత్తము సార్.
సరే కానీ చెప్పు, నీ ఎస్ఓపి చెప్పు.
సార్ ఈ రోజు ఈ హెల్మెట్ పెట్టుకోవాల్సిందేనా, గాగుల్స్ పెట్టుకోవాల్సిందేనా, గ్లౌజెస్ వేసుకోవాల్సిందేనా, బూట్లు వేసుకోవాల్సిందేనా, ఈ ఆప్రాన్ వేసుకోవాల్సిందేనా?
మస్తు బాగా చెప్పినావు కానీ హెల్మెట్కి చిన్స్ట్రాప్ పెట్టకపోతే ఏమవుతుంది?
సార్ మర్చిపోయాను సార్.
మన చినిగిపోతుంది, అర్థమైందా?
సరే సార్, సరే
చెప్పు, నీ ఎస్ఓపి చెప్పు, నీ పని స్థలం ఏం చేస్తావు చెప్పు.
సార్, మీరు వర్క్ పర్మిట్ ఇచ్చిన తర్వాతనే పని చేస్తా సార్.
ఓకే.
ఇతరుల పని చేయను సార్. ఇతరులు ఎవరు చెప్పినా కూడా చేయను సార్. నా పని నేనే చేస్తా సార్.
అంటే నీ పని వేరే వాళ్ళకి అప్పచెప్తావా?
అస్సలు అప్పచెప్ప సార్.
చెప్పు ఇంకా.
ఎత్తైన ప్రదేశంలో సేఫ్టీ బెల్ట్ పెట్టుకోవాలి సార్. తర్వాత నా కట్టరు, రెగ్యులేటర్లు, ఓస్ పైపు ఏం లీకేజ్ లేకుండా చూసుకుంటా సార్.
సరే సరే కానీ ఇప్పుడు గ్యాస్ సిలిండర్ ఉన్నాయి కదా, అవి సరైన పద్ధతిలో వాడాలి అంటాను.
సార్ సార్ అవును సార్.
సరైన పద్ధతిలో వాడాలంటే ఏంటిదే?
సార్ గ్యాస్ సిలిండర్లు ఒక దగ్గరికి షిఫ్ట్ చేయాలంటే ట్రాలీలోనే తీసుకొని పోవాలి సార్.
ఎందుకే మనుషులు పట్టుకపోద్దా?
పట్టుకోపోద్దు సార్, పోవద్దు సార్, పోవద్దు.
కాళ్ళతో నెట్టుకుంటూ పోవద్దా? ఎందుకు, ఏమవుతుంది?
ఎందుకంటే సార్ గ్యాస్ సిలిండర్లకు వాలు ఉంటుంది, వాలు అది లీకేజ్ అయింది అనుకో పేలే అవకాశం ఉంటుంది సార్.
ఓకే ఓకే, బాగా చెప్పినావు కానీ బ్రాకెట్ తుప్పు పట్టిందయ్యా, పోయి కటింగ్ పెట్టమని ఏం చేస్తావు?
సార్ సార్ ఆ తుప్పు పట్టిన వస్తువులను ఫస్ట్ క్లీన్ చేసుకుంటా సార్.
క్లీన్ చేస్తావా?
ఆ మొత్తం ఆ రస్ట్ అంతా క్లీన్ చేసుకుంటా సార్.
మనకి డిస్పాచ్ పోవాలయ్యా, మనం తొందర స్టార్ట్ చేసుకోవాలి కానీ నువ్వు రస్ట్ క్లీన్ చేసుకుంటా కూర్చుంటే టైం పట్టదా?
సార్ నేను కటింగ్ చేసేటప్పుడు ఆ రస్ట్ ఉన్నది కంట్లో పడతాయి సార్. అందుకే దాన్ని నేను కట్ చేయను sir.
Very good, okay, very good. సరే Bhaskar, Vinay, night shift return charge తీసుకున్నావా?
Sir తీసుకున్నా సార్.
అక్కడ డ్యామేజ్ రోలర్స్ ఉన్నాయి, డ్యామేజ్ బ్రాకెట్స్ ఉన్నాయి, ఓకేనా?
ఓకే, సరే సార్, సరే సార్, చేస్తాం చేస్తాం సార్, చేస్తాం సార్.
అవి ఖచ్చితంగా ఇవాళ చేంజ్ చేయాల్సిందే, పని రాకుండా చూసుకోవాల్సిందే, ఓకేనా? నీతో పాటు హెల్పర్గా నేను భాస్కర్ని ఇస్తా. భాస్కర్ ఇట్రా.
భాస్కరా?
భాస్కర్ చెప్పు, నువ్వేం చేస్తావు చెప్పు.
30 సంవత్సరాల నుండి చేస్తూనే ఉన్నా సార్. ఈ ఎస్ఓపి రానప్పటి నుండి నేను పని చేస్తూనే ఉన్నా. ఈ ఎస్ఓపి నాకు తెలియదా సార్? ఇది ఇదే బూట్లు వేసుడా, టోపీ పెట్టుకున్నాడా, ఇవన్నీ పెట్టుకున్నాడే.
లేసులు టైట్ కట్టు, లేకపోతే ఇండస్ట్రీ పగిలిపోతుంది.
Okay okay okay
అర్థమైందా? అట్లా దిగి నడుచుకుంటే కూడా తట్టుకొని పడ్డావు అనుకో, ఇండస్ట్రీ పగిలిపోతుంది.
okay okay
మంచిగా లేసులు టైట్ కట్టుకో, ఓకేనా?
కట్టుకో అన్న భాస్కర్ అన్న, కట్టుకో కట్టుకో.
ఏ భాస్కర్, మన జానీ, ఏ జానీ, Rajesh helper చేస్తా, ఓకేనా?
Sir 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 sir
జాగ్రత్తగా తీసుకొని వినయ్, ఇక్కడ క్లీనింగ్ ఉందా?
సార్
Rajesh, మన వర్క్ పోదాం, దగ్గర పోదాం.
క్లీనింగ్ ఉందా?
సార్ sir okay okay sir, నేను చూసుకుంటా.
జాగ్రత్తగా చేయించు, నేను కూడా వస్తా అక్కడ, సరేనా? ఓకే.
భాస్కర్, ఆ టూల్స్ తీసుకో. గ్లౌజ్ వేసేయి. గ్లౌజ్ వేసుకోవా? ఆ వెల్డర్ వస్తాడు ఈరోజు. మనము రెండు బ్రాకెట్లు మార్చుకోవాలా, సరేనా?
okay okay మేస్త్రి, మాట్లాడుదాం. మేస్త్రి, మనం తొందర తొందర పని చేయాలంట సార్ చెప్పిండు పొద్దున, విన్నావుగా?
చెప్పు. ఉందా?
అది మరి
కానీ తొందరగా అంటే సేఫ్టీతో చేయమని అర్థం. కంగారు కంగారుగా తొందరపడి ఓపిక లేకుండా చేయమని అర్థం కాదు.
మనకు తెలియదా మేస్త్రికి సేఫ్టీ?
నా దగ్గరకు వచ్చిన హెల్పరు సేఫ్టీగా పనిచేసుకొని బయటికి పోవాలా, లేదంటే నాకు మాట వస్తుంది.
మేస్త్రి 30 సంవత్సరాలు చేస్తారా మేస్త్రి?
నేను ముందే చెప్తాన్నా,
నాకు తెలియని సేఫ్టీ ఇది.
నువ్వు 30 సంవత్సరాలు చేస్తావా 40 సంవత్సరాలు చేస్తావా నాకు అనవసరం. నువ్వు ఇలా సేఫ్టీగా పనిచేయాలా, నువ్వు నెగ్లెన్స్ క్యారెక్టర్, జాగ్రత్త.
సార్ ఏం చెప్పింది వినబడేగా? నువ్వు అసలే కొత్త మేస్త్రి, జాగ్రత్త. సార్ చెప్పింది
ఈ హెల్పర్లు మంచిగా తీసుకోవాలా, ఇట్లా రోజులు తీసుకుంటే పని అవుతుందో ఇవ్వాలా, పని అవుతుందో కాదో. సరే, టూల్స్ అన్నీ తీసుకున్నావా?
తీసుకున్నా.
మరి ఇంకా మన ఈ 1800 స్పాన్ ఇది మర్చిపోయి వచ్చినావా?
ఇగో మేస్త్రి, ఏ అన్నీ ఉన్నాయి, సరిపోతే ఈ మూడు బ్లాక్ అండ్ ప్రైస్ సరిపోవా మేస్త్రి?
మేస్త్రి చెప్పింది చేసుడు తక్కువ. పద బయట దగ్గర పోదాం పద. ఇట్లా భాస్కర్ చూడు. కూర్చో. చూడు,
మేస్త్రి గిదేనా మనకి చెప్పింది?
ఇదే దా ఇగో అక్కడ బోర్డు ఇప్పు. 24 ఆన్ తీసుకో, తీసుకో, పట్టు, సెట్ పెట్టు, ఇప్పు, ఇప్పాలా?
ఏ రాట్లే మేస్త్రి గిది.
అరే వస్తుందన్నా చూడు. గట్టి పట్టు, ఇప్పు, అంతే.
ఏం మొత్తం తుప్పు పట్టింది రావాలి మరి జాని మేస్త్రి అసలు కట్ చేయాలి అది.
జానబాయ్ వస్తాడా అని వచ్చేలోపు తీయవయ్యా.
అరే నాకు తెలుసా నీకు తెలుసా మేస్త్రి? 30 సంవత్సరాలు చేస్తారా
నువ్వంతా గొడవ పెట్టుకోనికి వచ్చినా పని చేయడానికి వచ్చినావా?
నువ్వు మేస్త్రి? దండం పెట్ట మేస్త్రి, అది రావట్లేదు మేస్త్రి.
అరే ఏం మనిషివా నువ్వు? ఏమని చెప్తా నేను హెల్ప్ అవుతాను చెప్పి. జానీబాయ్ వస్తాడు. జానీబాయ్ వచ్చిన తర్వాత కట్ చేసి తీద్దాం. వచ్చిండు వచ్చిండు. రే భాస్కర్, అదే అర్జుడు పో, ఇది కట్ చేసి తీస్తాడు.
పెట్టు.
నడుము బాయరా, నా నడుము బాయరా, నడుము బాయరా.
తీ. పెట్టు. జానీబాయ్, జానీబాయ్,
ఏం మేస్త్రి పొద్దున్నే తగిలిన నాకు.
జర లేచి ఇది కట్ చేస్తే మేము తీసుకుంటాం. మా ఇంకా బ్రాకెట్లు మార్చుకునే చాలా ఉన్నాయి.
ఆ ఓసి బెల్ట్ దగ్గర జిగ్గర్లో వంగి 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 టాకాలు వేసే వరకు నా పులుసు కారిపోయింది నాకు.
జానీబాయ్ జర లేచి తీరాలి.
ఇప్పుడే పోతుంది బోలెట్లు కట్ చేయమంటారు నాకు.
చెప్పు భాస్కర్, చెప్పు చెప్పు.
జాన్ మేస్త్రి, మన పొద్దుగాల ఏమనుకున్నాం మేస్త్రి, తొందరగా పని చేసుకోవాలి, తొందరగా పోవాలి, సాయంత్రం అంతా బరాబరే.
అబ్బా
అంతేనా?
అంతే.
నేను 1000 అడుగుల బలం వచ్చిందా నాకు మందాన కానీ.
జాలి మేస్త్రి, జాలి మేస్త్రి, అది కాదు మేస్త్రి, ఇందాక వంకబడి చేసిన నడుము నొప్పి గంట దాకా ఏం పని ముట్టుకోవడానికి ఇప్పటిదాకా కూదబడ్డావు ఇక్కడ.
చెప్పా రాజేష్, చెప్పు.
అక్కడ నాతో ఏం పని చేయలేని చెప్పినావు. ఇక్కడికి వచ్చేసరికి 100 కూడా బలం అని చెప్పేసి మంచిగా లేచి మధ్య ఆఫర్ వచ్చిందా ఏంటి?
సాయంత్రం ధూమ్ధాం ఉన్నది.
అంతేనా? ఆఫర్ వచ్చింది కానీ చూసింది.
సరే కానీ నువ్వు కట్టెలు తీసుకో, కట్టెలు తీసుకో, గ్యాస్ పెట్టు.
భాస్కర్, మనం తీద్దాం లోపల కట్ చేస్తాం. వీటి అన్ని కట్ చేసి తీయడం కుదరదు. ఇప్పాలా
ఆ మేస్త్రి ఒకసారి చెక్ చేసుకో.
దాన్ని కొట్టు, కొట్టు కొట్టు కొట్టు. శుద్ధిపెత్తనం కొడుతున్నావు ఏంది?
మేస్త్రి నీకు దెబ్బ తాకుతుంది మేస్త్రి, తిన్నా మేస్త్రి.
పొద్దు తినొచ్చినావా? కొట్టు, గట్టి కొట్టు కొట్టు కొట్టు.
అరే జర చూసుకోరా.
చూసుకొని కొట్టావా నువ్వు?
నువ్వు నా మాట వింటావా? దెబ్బ తాకుతా అని చెప్పిన గ్యాస్ కాల్ చేయాలి. నువ్వు నా మాట వినావు. నిన్నాక మొన్న వచ్చే పిల్లగానివి 30 సంవత్సరాలు చేస్తాను వీడ. అరే నా మాట ఎందుకు వినవా? సార్ నాకు పెద్ద పెద్ద లెటర్ ఇస్తాడు ఇప్పుడు దెబ్బ తాకితే.
అది గ్యాస్ కట్ చేయాలి మేస్త్రి, అది రాదు. మొత్తం రెస్ట్ పట్టి మొత్తం ఘోరంగా ఉండాలి.
నిన్ను హెల్పర్గా మళ్ళీ తీసుకొని చూడు, నువ్వు ఇట్లా బెదిరిస్తాడు.
అరే
జాగ్రత్త, తొందర కట్ చేయబా, ఎంతసేపు వండుతావు?
కట్ చేస్తా కానీ, కట్ చేస్తా కానీ ఆగు.
పట్టు, హెల్ప్ చేయి.
మేస్త్రి ఏం చేస్తారు?
అగో ఏంద్ర?
దానికి మొత్తం రస్ట్ పట్టుతుంది మేస్త్రి. నువ్వు గాగుల్స్ కూడా పెట్టుకోలేదు, అది కట్ చేయండి మేస్త్రి.
అరే నిన్న కాక మొన్న వచ్చి నువ్వు నాకు చెప్పబడుతుంది.
మేస్త్రి
నువ్వు నడు అయినా కానీ వెళ్ళ నేనా నువ్వు అనే నువ్వు జరుగు.
అదే దూరంగా ఉండు, నిప్పంటుకుంటుంది.
మేస్త్రి మేస్త్రి, ఆగు ఆగు. ఇది కట్ చేసేటప్పుడు బెల్ట్ కాలుతుంది మేస్త్రి, బ్రేక్ అని పెట్టుకోవా.
పర్లేదు కదా.
అవ్వా, ఇలాంటి బోలంటే ఎన్ని కట్ చేయలే నా సర్వీసులో, నువ్వు నాకు చెప్పబడుతుంది.
బెల్ట్ అంటుకుంటే మేస్త్రి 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 వద్దు మేస్త్రి.
జరుగు జరుగు.
చెయ్యి. ఏదో ఇది చెప్తే 30 ఇయర్స్ అంటారు.
చిన్నది
అది చూసినావా?
ఏం కాలేదు, ఏం కాలేదు మేస్త్రి.
చిన్నదే చిన్నది సర్లే కానీ ఇగో ఇక్కడ జరిగిన సంగతి సార్లకు చెప్పకండి, సరేనా?
తొందరగా కట్ చేయి.
మనం సాయంత్రం చూసుకుందాం, ఓకేనా?
ఈ చెప్పద్దు, చెప్పిన మాట ఇప్పుడు చెప్పద్దు.
ఓకేనా? Okay okay Rajesh దగ్గర
cut చేయి.
మేస్త్రి భాస్కర్ దా. పట్టు, రోలర్ పట్టు. ఇదన్నా జాగ్రత్త పడతావా, మీద పడేస్తావా?
పట్ట పట్టు మేస్త్రి, పట్టు నువ్వు పట్టు.
పట్టు. లేవు, లేవు, లేవు. పడే.
మేస్త్రి.
అబ్బా.
అయిపోయింది మనం.
భాస్కర్, ఆగు.
గ్యాస్.
నువ్వు ఇక్కడ ఉన్న స్క్రాప్ తీసి చెప్తా. నువ్వు స్క్రాప్ తీ, నేను బోర్డు ఫిట్ చేసుకుంటా. ఏ జానీ వెల్డర్, పని అయిపోయింది, ఏంది సప్పుడు లేదు?
మేస్త్రి చెప్పండి, మేస్త్రి చెప్పండి.
జానీ భాయ్.
చెప్పండి.
ఏం పని అయిపోయిందా?
అయిపోయింది కదా, ఇంకేంటి?
ఎల్లుడేనిగా?
ఇక బోలర్లు కట్ చేసిన, నా పని అయిపోయింది.
టైం ఎంత?
ఎంత? అరే, ఈ టైంకి నాకు చెప్పకు, నాకు చెప్పిన పని చేసేసిన.
లేదు, అక్కడ ఇంకో పని ఉంది, అక్కడ ఇంకో పని ఉంది మేస్త్రి.
ఇంకో పని ఉన్నది. నువ్వు నాకు చెప్తున్నావా?
మేస్త్రి చెప్తాను, మేస్త్రి చెప్తాను.
జానీ భాయ్.
చెప్పు.
జర పోయేటప్పుడు ఆ సిఓపి దగ్గర లాకౌట్ తీసి సిఓపి క్లియరెన్స్ ఇచ్చిపో.
ఈ ఫుల్ కార్డులు, సిఓపీలు, కథ కార్ఖానా ఇవన్నీ నాకు చెప్పకు. నేను వెల్డర్ని, నా పని నేను చేస్తా. ఇవన్నీ చెప్పకు నాకు.
భాస్కర్, చూడు.
మేస్త్రి, మన ఇద్దరు సాయంత్రం వరకు పోవాలి. నువ్వు మళ్ళీ మొత్తం మర్చిపోయిన మొదటి కష్టం.
అంతేనా?
నేను రావాలంటే నువ్వు చెప్పాలా?
సాయంత్రం బరాబరే కావాలి. రాజేష్.
ఆ మేస్త్రి.
ఆ పుల్ కార్డ్ సంగతి ఏదో ఉందంట, ఆ పుల్ కార్డ్ దీపం.
సరే, సరే. భాస్కర్.
ఆ మేస్త్రి ఈయన చెప్తాడు, ఈయనేమో మా మేస్త్రి చెప్తాడు. మా మేస్త్రి ఏమంటే ఇక్కడ అప్పు దొరికింది ఎవడే? హెల్పరు, హెల్పరే చేయాలి మళ్ళీ లాస్ట్కి ఇక.
వీళ్ళు పని చేసుడు తప్ప ఎక్కువ నాయన.
మేస్త్రి, తీసేసిన.
తీసేసిన. ఇక మన సామాన్ తీసుకొని మనం పోదాం.
మేస్త్రి, పని అయిపోయింది.
ఒక్క నిమిషం భాస్కర్.
ఏంది మేస్త్రి?
ఓ నాయన, ఎందుకు తొందరపడుతున్నావు భాస్కర్?
తొందరపడితే మేస్త్రి, సాయంత్రం చిన్న పని ఉంది.
బెల్ట్ అవతల స్క్రాప్ ఉంది, ఒక్క బ్రాకెట్ మిగిలిపోయి ఉంది. జర అది తీసి పక్కన పెడతాం. ఫోర్మెన్ మరీ మరీ చెప్పిండు భాస్కర్, ఫోర్మెన్ మరీ మరీ చెప్పారు, దయచేసి మాట విను.
2:30 అయితే.
చివరి చివరి మూమెంట్ చికాకు చేయకు, చికాకు చేయకు భాస్కర్, ప్లీజ్, దండం పెడతాను, చికాకు చేయకు. ఆ క్రాస్ ఓవర్ ఎక్కి పోయి ఆ బ్రాకెట్ the. ఈ లోపు నేను ఇక్కడ ఈ సామాన్ అన్ని నేను తీసుకుపోతా నాకు.
ఆ క్రాస్ ఓవర్ ఎక్కి ఆ బ్రాకెట్ తీయాలి.
తీయాలి, అంతే.
నేను.
అంతే. ఆ సామాన్ నాకు.
సరే.
ఓకే.
నేను తీసేస్తా కానీ నువ్వు నడు ఇక.
జాగ్రత్త తీసుకొని రా, జాగ్రత్త తీస్తావుగా.
ఒక్క నిమిషంలో పని అయిపోయింది. నీ అక్కడ ఎక్కుతుంది క్రాస్ ఓవర్, కాళ్ళన్నీ నొవ్వబట్టి కూర్చొని కూర్చొని ఒక్కసారి అది దొరికితే ఆ బ్రాకెట్ తీసి అవతల పడితే మన పని ఒడిసిపోతుంది.
Hello, hello, sir, sir, on చేస్తానా సార్? ఆన్ చేస్తాను, ఆన్ చేస్తానా సార్?
అరే ఏమైంది భాస్కర్?
బెడ్డెక్కి బెడ్డెక్కి బెడ్డెక్కి
భాస్కర్, భాస్కర్, లే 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 లేవయ్యా.
ఓ మేస్త్రి కాదు.
సరే సరే, మెల్ల మెల్ల మెల్ల
ఎంత పని అయిపోయిందిరా.
అరే భాస్కర్, ఏ ఆగు, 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 తగ్గు తగ్గుతారు తగ్గుతారు తగ్గుతారు.
అరే మెల్ల మెల్ల మెల్ల
మెల్ల మెల్ల మెల్ల మెల్ల తీసుకో, భాస్కర్ తీసుకో.
మెల్లగా, ఫస్ట్ ఎయిడ్ మెల్లగా చేయాలి, ఫస్ట్ ఎయిడ్ మెల్లగా చేయాలి.
దా, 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 లే లే
మెల్ల మెల్ల మెల్ల.
జాగ్రత్త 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 భాస్కరు, జాగ్రత్త.
లే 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 లే.
సారు 609 మస్తు చేసుకోండి.
ఏమయ్యా తొందరగా వచ్చినావు?
ఏదో ముందు అధికారులు చెప్పినట్టు రక్షణ సూత్రాలు పాటించి టైమింగ్ ముందు రావాలని ఇలా ముందుకు వచ్చారు సార్. జర మస్తు చేసుకోండి.
ఎట్లా ఇప్పుడు సెట్ అయిందా బాబా మొత్తం అంతా?
బాగానే ఉందిరా బామ్మ.
జాగ్రత్త మరి, ఆరోగ్యం జాగ్రత్త, తొందరపాటు పనులు.
భాస్కర్, ఓకేనా?
మేస్త్రి బాగుంది, బాగుంది.
మంచిగుందా ఇప్పుడు ఆరోగ్యం? మరి అధికారులు చెప్పినట్టు సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ దృష్టిలో పెట్టుకొని రక్షణ సూత్రాలను పాటిస్తూ పనిచేస్తే ఇప్పుడు ఈ ప్రమాదం తప్పింది కదా. చూడు, కొద్దిగా కాలు నొప్పితో పోయింది, అదే ఏమైనా అయ్యుంటే.
అవును మేస్త్రి, మీరు చెప్పిన మాటలన్నీ పెడసోనే పెట్టి నేను క్రాస్ ఓవర్ మీకు వెళ్ళిపోతే నాకు ఈ దెబ్బ నాకు మేస్త్రి. ఏ ఒక్క సెకండ్ అట్లా దునుకుదాం అనుకున్నా, నా వేగంతోనే ఈ రోజు ఇట్లా అయింది మేస్త్రి.
చూడు, జానవే కూడా నీ వద్ద ఎంత బాధపడతాడో.
Sir 4 sir, 4 sir, 4 sir.
Foreman sir వస్తాడు, ఫోర్మెన్ సార్.
భాస్కర్, భాస్కర్ బాగున్నావా?
సార్ బాగున్నాయి సార్.
కాల్ సెట్ అయిందా?
సెట్ అయింది సార్.
చూసినావా? మీకు అర్థమైందా ఏం చేసాను అనేది? ఎస్ఓపి కార్డు చెప్పినప్పుడేమో చింపుతా అంటారు, ఎస్ఓపి కార్డు చెప్పినప్పుడే నేను మొత్తం 30 years industry అంటారు, పని కాడికి పోయినప్పుడు మాత్రం తొందరపాటుతో పని చేస్తూ ఉంటారు. చూడయ్యా, నువ్వు లేకపోతే నీ ఇంట్లో నీ స్థానాన్ని ఎవరే దాన్ని ఫుల్ఫిల్ చేసేది? తండ్రి స్థానాన్ని ఎవరు? నీ పిల్లల పరిస్థితి ఏంటిది?
అవును సార్,
నువ్వు ఉద్యోగం చేసేది ఎవరి కోసమయ్యా? మనందరం ఉద్యోగం చేసేది ఎవరి కోసం? మన కుటుంబం కోసమే కదా.
అవును సార్, అవును సార్.
అవునా? మనం కష్టపడేది ఎందుకు? మరి ఆ కుటుంబానికి మనమే లేకపోతే కుటుంబం పరిస్థితి ఏంటిదయ్యా? చెప్పినప్పుడు వినరు. నాకు ఇంత సర్వీస్ ఉందంటారు. ఒకరు వచ్చేసి ఏ నేను రోజు చేస్తూనే ఉన్నా అంటారు. రక్షణ అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి, రక్షణ అనేది ఎస్ఓపి, ఓకేనా? మనం చదివేదాన్ని బట్టి కాదయ్యా, రక్షణ అనేది మన మైండ్ లో ఉండాలయ్యా, మన గుండెల్లో ఉండాలయ్యా. మన సింగరేణి కార్మికులను చూసినప్పుడు బయట చూస్తే వీళ్ళు జాగ్రత్త పరులు, వీళ్ళు సేఫ్టీగా నడుచుకునే వాళ్ళని మనకు అర్థం కావాలి. మన స్వభావమే సేఫ్టీ కావాలయ్యా. ఇంటికాడ హెల్మెట్ అంటే ఎస్ఓపి అనగానే ఇక్కడ వచ్చి పని చేయడం కాదయ్యా. ఇంటికాడ హెల్మెట్ పెట్టుకుని రాకపోతే బయట యాక్సిడెంట్ జరగట్లేవా? నీ మీద ప్రతిసారి కంప్లైంట్ వస్తూనే ఉంటాయి. ఒకసారి హెడ్సెట్ పెట్టుకుంటావు ఏందా, హెడ్సెట్ పెట్టుకున్నా హెల్మెట్ పెట్టుకుంటావు ఏందా చూస్తే దాంట్లో హెడ్సెట్ ఉంటుంది.
తర్వాత ఫోన్ వచ్చిందని చూస్తే హెడ్సెట్, హెల్మెట్ తలకు ఉండదు, బండి మీద ఉంటుంది. చిన్న చిన్న అజాగ్రత్తలు చేయబట్టి, నువ్వు ఒక్కటి చేయబట్టి ఇంకొకరికి డ్యామేజ్, ఇంకొకరు చేయబట్టి ఇంకొకరికి డ్యామేజ్. ఇట్లా కాదయ్యా. మనం చేసే పని అనేది ప్రొడక్షన్ కి సంబంధించి కాదు, ప్రజలకు సంబంధించి. మన సార్ కూడా చెప్పిన ఇంతకుముందు, మన కుటుంబం బాగుంటేనే, మనం బాగుంటే మన కుటుంబం బాగుంటది.
అవును సార్, అవును సార్.
నీకు ఎన్ని డబ్బులు వచ్చినా, ఎంత వచ్చినా, ఎన్ని వచ్చినా నీ స్థానాన్ని మాత్రం ఎవరు ఫుల్ఫిల్ చేయలేరు. అది మాత్రం మైండ్ లో పెట్టుకోండి. తండ్రి కుమార్ లాగా అనుభవంతో నేను చెప్తున్న మాట ఇది. అర్థమైందా?
Okay sir.
ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, రక్షణ అనేది మన స్వభావం. డిస్పాచ్ ప్రొడక్షనే ఒకటే కాదు, ప్రొడక్షన్ తో రక్షణతో కూడిన ప్రొడక్షనే మన స్వభావం. ఆ రీతిగా మనం పనిచేస్తూ మన కంపెనీని ఇంకా అగ్రస్థానాన్ని తీసుకెళ్లాలని కోరుకుంటూ, రక్షణే ప్రథమం, రక్షణే నిత్యం, రక్షణే సర్వదా. జై సింగరేణి! జై సింగరేణి!